హరే కృష్ణ. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ చాలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అద్భుతమైనటువంటి సమాచారం ఈ వీడియోలో ఉండబోతోంది. అసలు దీనికి సంబంధించినటువంటి సమాచారం కావచ్చు, చేసేటువంటి విధానం కావచ్చు, పద్ధతి కావచ్చు, విధి విధానాలు కావచ్చు, మీరు యూట్యూబ్లో ఎక్కడ సర్చ్ చేసినా కూడా జస్ట్ పాట, స్టోరీ మాత్రమే దొరుకుతాయి తప్ప పూజా విధానం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటిది యూట్యూబ్లోనే ఎక్కడా దొరకదనమాట. అంతటి అద్భుతమైనటువంటి వ్రతాన్ని గోపద్మ వ్రతంగా పిలుస్తారు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు తన చెల్లెలైనటువంటి సుభద్రమ్మ చేత దగ్గరుండి చేయించినటువంటి వ్రతం అనమాట. మన సనాతన సంప్రదాయాల్లో చెప్పబడ్డటువంటి పూజా విధానాలు, వ్రతాలు, నోములు, పూజలు ఎంత మహోన్నతంగా ఉంటాయో వాటిని ఆచరించేటువంటి విషయంలో కొన్ని కొన్ని విధానాలు అంత సులభంగా ఉండదండి. అలాంటిదే 4 నెలల పాటు క్రమం తప్పకుండా ఈ చాతుర్మాస్యంలో చేసేటువంటి వ్రతాన్నే గోపద్మ వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని నేను మొన్న బహుళపక్ష ఏకాదశప్పుడు మొదలుపెట్టాను. మామూలుగా అయితే ఇది ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలుపెట్టి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ప్రతిరోజు పొలిమేర దాటకుండా మనం దీక్షగా ఎవ్రీడే కూడా చేయవలసినటువంటి వ్రత విధానం అనమాట. మరి నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మాత్రమే ఈ వీడియోలో మీ అందరితో చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా కనీసం చేసినా చెయ్యకపోయినా మన పద్ధతులు, మన ఆచారాలు, పురాతనంగా మనకు చెప్పబడ్డటువంటి విధానాలు తెలుసుకోవాలి అనేటువంటి తపన ఎవరికైనా ఉంటే గనక, నేను ఎలా చేసుకుంటున్నాను అనేటువంటి ఉత్సాహం మీలో ఉంటే గనక తప్పకుండా చూసి, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇస్తే ఎంత కష్టమైనా మర్చిపోవడమే కాదు, మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావాలి అనేటువంటి ప్రోత్సాహం కూడా నాకు దొరుకుతుందండి. ఈ వ్రతం ఏంటంటే గత 3 ఏళ్లుగా చేద్దాము చేద్దాము అని అనుకొని మొదలు పెట్టకుండా ఈసారి ఎలాగైనా మొదలు పెట్టాలి. మీకు తెలుసు నా షెడ్యూల్ వరకు ఎలా ఉంటుంది, లేచినప్పటి నుంచి పడుకునే వరకు చాలా సందర్భాల్లో మీతో షేర్ చేసుకున్నాను. ఇలాంటి సమయంలో ఒక దీక్షగా 4 నెలల పాటు క్రమం తప్పకుండా ఒక్కరోజు కూడా ఆపకుండా చేయాల్సినటువంటి కొన్ని వ్రతాల విషయానికి వస్తే అది నిజంగానే ఒక సవాల్ లాంటిది. అయినా కూడా మన పనులు, మన సొంత పనులు, మన ఉపాధుల కోసము, లేకపోతే మనం ఏదో చేసే వాటి కోసం ఆధ్యాత్మికతను ఎలా పక్కన పెడతాము, భారమంతా భగవానుడి మీద వేద్దాము, ఆయనే నడిపిస్తాడు అనేటువంటి ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశానన్నమాట. మరి నేను ఎలా చేసుకుంటున్నాను అనే దానికి మీకు ఇక్కడ కనపడే విజువల్స్ అనమాట. ముందరైతే తులసి కోటను సిద్ధంగా పెట్టుకుంటున్నాను నేను.
అదే రోజున అంటే కొంచెం వర్షాలు తెరిపినిచ్చాయి మాకు. సో పూల కుండీలో మొక్కలన్నీ కూడా పట్టించుకొని ఆల్మోస్ట్ 4 నెలలు కావస్తోంది. అందుకని చెప్పి ఒకసారి వీటి గురించి సంబంధించి అన్ని అంటే రేపు ఏకాదశి అనంగా ముందు రోజు దశమికి ముందు రోజు ఉన్నటువంటి మధ్యాహ్నం అంతా కూర్చొని మొత్తం ఇవన్నీ కూడా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ప్రతిదీ అన్ని మొక్కల్ని ఒకసారి సెట్ చేసుకొని ఇంకా 4 మంత్స్ వరకు తులసమ్మను కదపకుండా, ఎందుకంటే అప్పటికే నా దగ్గర ఉన్న పాలరాతి తులసి కోటలో ఉన్న తులసమ్మ నిద్రపోయారు. బయట వేరే బాల్కనీ దగ్గర పెంచుతున్న తులసమ్మ అయితే చాలా పెద్ద వనంలాగా వచ్చారనమాట. అందులోంచి సీడ్స్ తీసుకొచ్చి అందులోంచి చిన్న చిన్న ప్లాంట్స్ తీసుకొచ్చి ఇందులో వేసి 4 మంత్స్ జాగ్రత్తగా కాపాడుకుందాం అనుకున్నాను అనమాట. ఇంకా అలాగే కావాల్సినటువంటి ఇంకా ఇక్కడ నుంచి వరలక్ష్మి వ్రతంకి సంబంధించి కావచ్చు, శ్రావణ మాసంకి సంబంధించి కావచ్చు, అన్నీ రెడీ అయిపోతాయి కదా. అందుకని కావాల్సినవన్నీ సిద్ధంగా పెట్టుకొని అక్కర్లేనివన్నీ బ్రాస్ ఐటమ్స్ అన్నీ మళ్ళీ తీసి వెనక్కి సర్దుకుంటున్నాను అనమాట. వెనకాల బాల్కనీ దగ్గర ఉండేటువంటి తులసి కోటమ్మ దగ్గర ఈ పూజకు కావాల్సిన ఏదైతే అక్కడ విధానం ఉంటుందో దానికి కావాల్సినట్టుగా చుట్టూ ఉండే పరిసరాలు సర్దుకుంటున్నాను అనమాట. మా మేడ పైన ఒక 2 టైల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న పలకలు లాంటివి ఉంటే వాటిని తెచ్చి ముగ్గు వేసుకోవడానికి సెట్ చేసుకున్నాను. యాక్చువల్లీ దీన్ని గోపద్మ వ్రతం అంటారండి. చాతుర్మాస్యంలో చేసేటువంటి ఒక వ్రతం అనమాట. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు సుభద్రమ్మతో చేయించినటువంటి వ్రతం. ఈ వ్రతం ఎందుకోసం అంటే యమబాధలు తొలగిపోవడానికి ఫస్ట్ రీజన్. ఇంకొకటి, భగవంతుడా ఈ జన్మ ఎందుకిచ్చావయ్యా, ఇంతటి దరిద్రపు జన్మ ఇంకొకరికి ఉండదేమో, అసలు పుట్టినప్పటి నుంచి కష్టాలే, ఏంటి స్వామి ఎన్నని పూజలు చేస్తున్నాను, ఎన్నని వ్రతాలు చేస్తున్నాను, ఎంత ఆరాధనని చేస్తున్నాను, అయినా కూడా నా మీద నీ మనసు కరగడం లేదా స్వామి, కనపడిన చెట్టునల్లా మొక్కుతున్నాను, కనపడిన పుట్టనల్లా మొక్కుతున్నాను, కనిపించిన దైవాన్ని వేడుకుంటున్నాను, ప్రతి ఒక్కరిని పరిష్కార మార్గాలు అడుగుతున్నాను అని అనుకునే వాళ్ళ కోసము, అసలు మేమేం తప్పు చేశాము, చిన్న చిన్న వయస్సులోనే మా ఇంట్లో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, చిన్న చిన్న వయసులోనే మా ఇంట్లో అపమృత్యు బాధలు వస్తున్నాయి, చిన్న చిన్న వయసులోనే పెద్ద పెద్ద రోగాలతో మా ఇంట్లో ప్రతి జనరేషన్లోనూ ఇబ్బందులు పడుతున్నారు అనుకునే వాళ్ళైనా, లేదా ఒక సంకల్పం కోసం, ఒక చాలా పెద్ద సంకల్పం ఉంది అది ఖచ్చితంగా నెరవేరి తీరాలి అని అనుకునేవారు చేసేటువంటి కృష్ణ భగవానుని తులసీ సమేతంగా చేసేటువంటి ఆరాధనే ఈ గోపద్మ వ్రతం అన్నమాట. ఈ వ్రతంకి సంబంధించి చాలా సంప్రదాయాల్లో చాలా రకాలుగా చెప్తారండి. నాకు గురువు ద్వారా అంటే నేను ప్రస్తుత జీవన శైలికి తగ్గట్టుగా నా జాబ్ చేసుకుంటూ చేసుకోదగ్గటువంటి విధానాన్ని మా గురువు గారి సతీమణి అమ్మ నాకు చెప్పడం జరిగింది. ఆ అమ్మ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఈ వ్రతం గురించి తెలిసినా చేస్తూ ఉన్నటువంటి మహానుభావులు ఉన్నా కూడా తప్పకుండా కింద కామెంట్ చేయండి. నిజంగా మీరంతా పుణ్యాత్ములని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి వ్రతము పూజ అంత సులభంగా ఉండవండి, చాలా ప్రయాసకి పడాల్సి వస్తుంది. కర్మలు ఊరికే కరగవు అని అనిపించే వాటిలో ఇది కూడా ఒక వ్రతం అనమాట. ఎందుకంటే 4 నెలలు ప్రతిరోజు చేయాల్సిన తులసి ఆరాధన. అయితే ఈ పూజా విధానాన్ని మనము తులసి కోట దగ్గర చేసుకోవచ్చు. మనకు కొంచెం పెద్ద పూజా మందిరం ఉంది, పూజ చేసేటువంటి ప్రదేశం ముందర మనం ఒక నేను చెప్తాను ఇప్పుడు ముగ్గులు అనేవి ఎలా వెయ్యాలి అనేది. ఆ విధంగా ప్లేస్ ఉంది అని అనుకుంటే రోజు ఆ ముగ్గు వేసుకోవడం, రోజంతా ఉంచడం, నెక్స్ట్ డే చెరుపుకోవడం, మళ్ళీ స్వామివారికి పంచ ఉపచారాలతో పూజ చేసుకోవడం, పెట్టుకోవడం అనమాట. అలా ఉంటుంది. అలా ప్లేస్ ఉంటుంది అనుకుంటే పూజా మందిరం దగ్గర, లేదా మనకి బాల్కనీలు కానీ మన ఇంటి ముందు ఉండేటువంటి ప్రాంగణం దగ్గర తులసమ్మను పెట్టుకునే ప్లేస్ దగ్గర బాగా ఫ్రీగా ప్లేస్ ఉంటుంది అనుకుంటే కూడా ఈ వ్రతం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, తులసి దళాలు స్వామివారి అర్చనకు సిద్ధంగా పెట్టుకున్నాను. ఫస్ట్ రోజు గణపతికి గరిక సిద్ధంగా పెట్టుకున్నాను. తాంబూలం ఫస్ట్ అయితే స్వామిని తులసి కోట దగ్గర శ్రీకృష్ణ భగవానుణ్ణి షోడశ ఉపచారాలతో ఆహ్వానిస్తాం కదా. ముందు ఒకసారి గనక మన ఇంటికి స్వామివారిని ఆహ్వానించేసాము అంటే స్వామిని అంటే 4 నెలల పాటు మన ఇంట్లోనే పెట్టుకుంటాము. పెట్టుకొని ప్రతిరోజు పంచ ఉపచారాలతో పూజ చేసుకుంటే సరిపోతుంది. గోపద్మ వ్రత కథ, గోపద్మ వ్రతానికి సంబంధించినటువంటి పాట అని చెప్పి మీరు నెట్లో ఎక్కడ సెర్చ్ చేసినా దొరుకుతుంది. ప్రత్యేకంగా ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ పాటని నేనే పాడుతూ ఒక వీడియో కూడా పెడతాను, కథను కూడా చదువుతూ ఒక వీడియో పెడతాను. సో ఫ్యూచర్లో ఎవరైనా చెయ్యాలి అని అనుకుంటే, లేదా కన్నయ్యను ఆరాధించే అదృష్టం శ్రావణ మాసము నెక్స్ట్ వచ్చే విశేషమైనటువంటి మాసాల్లో అంతకన్నా మేము ఎందుకు వదులుకుంటాము అని అనుకునే వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడవచ్చు అనమాట. నేనైతే బాల్కనీలో తులసి కోట దగ్గర ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. ఫస్ట్ డే అయితే ఆ మార్బుల్స్ లాంటివి ఏదో తెచ్చి పెట్టుకున్నాను, పలకల్ లాంటివి, సో టైల్స్ లాంటివి. నెక్స్ట్ డే మాత్రము ఒక పెద్ద ప్యాడ్ స్టోర్లో కొనుక్కున్నాను అనమాట, బుక్ స్టోర్లో ముగ్గుకి సరిపడేంత తెచ్చుకొని ఆ తర్వాత సెట్ చేసుకున్నా. మీరు వీడియో చూస్తూ ఉంటే డే బై డే ఒక 2 డేస్ వ్లాగ్ కింద అనమాట ఇది. 2 రోజులు కంటిన్యూస్గా చేసినటువంటి పూజ. ఎందుకంటే ముందు రోజు షోడశ ఉపచారాలతో పూజ చేశాక నెక్స్ట్ డే దాన్ని మళ్ళీ ఎలా క్లీన్ చేసి మళ్ళీ వేసుకున్నాను అనేది మీకు అర్థం అవడం కోసం అని చెప్పి ప్రతీదీ సిద్ధం చేసుకున్న దగ్గర నుంచి మీకు చూపిస్తున్నానండి. గోపద్మ వ్రతం అనేది ఎవరైనా చేసుకోవచ్చండి. పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ముఖ్యంగా అయితే ముత్తైదువులు చేసుకుంటారు. ఆడవాళ్ళు మాత్రమే చెయ్యదగ్గటువంటి వ్రతం అనమాట. అదేంటి santhoshi మీరు ఇప్పుడు చెప్తున్నారు అని మీకు అనిపించవచ్చు. నాకు ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు కుదరలేదండి. సో బహుళపక్షంలో మొదలుపెట్టాను. సో నేను కూడా వ్రతం గురించి మొదలు పెట్టాలి అని నా మనసులో ఎందుకు అనిపించిందో కూడా నాకు తెలియదు. అనిపించిన దశమికి ముందు రోజే గురువుగారి సతీమణికి ఫోన్ చేయడం, వివరాలు తెలుసుకోవడం, వెంటనే స్టార్ట్ చేయొచ్చా లేదా అని అడిగినప్పుడు చక్కగా ఈ మాసంలో ఎప్పుడైనా మొదలు పెట్టేసుకోవచ్చు, నీకు 2 రోజుల్లో ఏకాదశి వస్తుంది కాబట్టి చక్కగా మొదలు పెట్టుకో, చాలా మంచి సందర్భం అన్నారు. మీలో ఎవరైనా చూసిన తర్వాత చేద్దాము అని ఎవరికైనా సంకల్పం తీసుకుంటే గనక తప్పకుండా చేసుకుందాము, ప్రతిరోజు తులసి దళాలతో అర్చన కదా, ఈ విధంగా ముగ్గు వేసుకోవడం కదా అని అనిపిస్తే మాత్రము మొదలు పెట్టాలి అనుకుంటే శ్రావణ ఏకాదశి నుంచి మొదలు పెట్టచ్చు. లేదా ఒక 41 రోజుల పాటు ఒక దీక్షలాగా తీసుకొని కార్తీక మాసానికి ముందర వచ్చేటువంటి బహుళపక్ష ఏకాదశి ఉంటుంది కదా, కార్తీక మాసంకి ముందు మాసంలో, అక్కడి నుంచి మీరు మొదలు పెట్టుకుంటే ఆడవాళ్ళ ఆటంకాలు మధ్యలో ఎప్పుడైనా ఒక్కరోజు గ్యాప్ వచ్చినా అన్నీ తీసేసుకుంటే 41 రోజుల కార్తీక మాసం మొత్తం కౌంట్ చేసుకుంటే ఒక కౌంట్ లాగా 41 రోజులు దీక్షలాగా వస్తుందండి. అలా కూడా చేసుకోవచ్చు. లేదా ఇప్పటి నుంచి మొదలుపెట్టి కార్తీక చిలుకు ద్వాదశి అంటారు, అక్కడి వరకు కూడా చేసుకోవచ్చు అనమాట.
ఈ వ్రతం కోసం చిన్న శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి ప్రతిమ కానీ విగ్రహం కానీ మన ఇంట్లో ఉంటే గనక తులసి కోట దగ్గర ఏర్పాటు చేసుకోవచ్చు చక్కగాను, లేదు అంటే పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చు. ముగ్గు మాత్రము 33 పద్మాలు వేయాల్సి ఉంటుంది, 33 స్వస్తికులు వేయాల్సి ఉంటుంది, 33 గో పాదుకలు వేయాల్సి ఉంటుంది. ప్రధానంగా గోమాత ఆరాధన చేసుకోవడమే ఈ వ్రతం తాలూకా విశేషం అండి. మీరు ఇక్కడ చూస్తే ఫస్ట్ డే అంటే మొదటిసారి వేస్తున్నప్పుడు ఎలా వేయాలి, ఏం చేయాలి అనేటువంటి ఆందోళనలో పద్మాలు సరిగ్గా రాలేదు, అలాగే స్వస్తికులు కూడా సరిగ్గా రాలేదు. రెండవ రోజు నేను బుక్ స్టోర్కి వెళ్ళి ఒక ప్యాడ్ లాంటిది తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఒక పెద్ద అట్ట ఉంటుంది కదా చదువుకునేటువంటిది, సో అది తెచ్చి అక్కడ సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో రోజు కొంచెం స్వస్తికులు కావచ్చు, పద్మాలు కావచ్చు, ఎలా గీయాలి ఇవన్నీ కూడా నాకు కొంచెం ఒక అవగాహన వచ్చిందనమాట. ప్లేస్ ఎంత పడుతుంది ఇవన్నీ కూడా. అలా నేను ఇప్పటికీ కొంచెం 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 మార్పులు చేర్పులు చేసుకుంటూ నెమ్మదిగా వ్రతానికి సంబంధించి ఆ ముగ్గులన్నీ వేసుకోగలుగుతున్నాను. ప్రధానంగా 33 పద్మాలు, 33 స్వస్తికులు, 33 గోవు పాదుకలు ఇక్కడ వేస్తున్నాను చూడండి, వాటిని గోవు పాదుకలు అంటారు. మీరు ఏదైనా పూజా స్టోర్స్లో అడిగినా కూడా గో పద్మ వ్రతంకి సంబంధించినటువంటి కిట్ అని అడిగితే మీకు ముద్రలు వేసుకునేటువంటివి, అంటే ఇప్పుడు మనకు స్టెన్సిల్స్ దొరుకుతున్నాయి కదా బయట, ముగ్గుపిండి వేయంగానే అచ్చులు పడిపోయేలాగా, అవి కూడా దొరుకుతాయండి. తెచ్చి అవి 33 ఇవి 33 అలా కూడా వేసుకోవచ్చు, చేత్తోనే వేయాలని లేదు. బట్ నాకు పూజా మందిరం దగ్గర నిత్య పూజకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, తులసమ్మ దగ్గర అయితే అమ్మ ఆరాధన కూడా చేసుకున్నట్టుంటుంది అని చెప్పేసి చక్కగా ఇలా నేను సెట్ చేసుకున్నాను అనమాట. ఇది 4 నెలల పాటు నిరంతరాయంగా ప్రతిరోజు చేసేటువంటి పూజ కాబట్టి, అంటే సాక్షాత్తు తులసి అమ్మవారి ఆరాధనే అనుకోండి, కాబట్టి దీనికి ఎటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించాల్సినవైతే ఉండవు. అయితే మాంసాహారం మాత్రం తీసుకోకుండా ఉండాలి. ప్రతిరోజు తలస్నానాలు లాంటివి అవసరం లేదు. చక్కగా మొదటి రోజు శ్రీకృష్ణ భగవానుడి ఫోటో కావచ్చు, విగ్రహం కావచ్చు అక్కడ పెట్టుకోవడము, చక్కగా ఈ ముగ్గులు అనేవి తీర్చిదిద్దుకోవడం, స్వామివారి ముందర తులసమ్మ ముందర దీపారాధన చేసుకోవడము. ఫస్ట్ రోజు అయితే స్వామిని ఆ తులసమ్మ దగ్గర మనం పూజించబోయేటువంటి ప్రదేశం దగ్గరకు ఆవాహన చేసుకోవడం. ఇక రెండో రోజు నుంచి ఏదైనా ఒక తీపి పదార్థం అన్నమాట. ఈ ముగ్గంతా వేసిన తర్వాత 33 చొప్పున కౌంట్ చేసుకోవాలండి. కొంతమంది అయితే గోపద్మ వ్రతం చేసేటప్పుడు అసలు ఏమని చెప్తోంది శాస్త్రం అనేది చెప్తాను. గోపద్మ వ్రతం అనేది ఏంటంటే, మనం ఏదన్నా గోశాలకు వెళ్ళాలి, గోవులకు సేవ చేయాలి, గోశాలంతా మనమే మన స్వహస్తాలతో చక్కగా పరిశుభ్రంగా చేయాలన్నమాట. సేవ చేసి అక్కడ 33 పద్మాలతో ముగ్గులు వెయ్యాలి. ఇలా వేస్తే గోపద్మ వ్రతం కింద వస్తుంది అని చెప్పారు. రాను రాను మన జీవన శైలికి తగ్గట్లుగా గురువులు మనకి సూచిస్తూ వాటిలో కొన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తూ మనం చేసేటువంటి పూజా ప్రదేశమే గోవుగా అనుకొని మనకి ఇంకా వీలైతే గనక ఆవు దూడ బొమ్మలు కావచ్చు, ఫోటోలు కావచ్చు, చాలా మంది దగ్గర ఉంటాయి కదండి. కృష్ణుడితో పాటు ఆవు దూడను కూడా అక్కడ ఫోటోల్లాగా పెట్టుకొని విగ్రహాల రూపంలో పెట్టుకొని ఈ ముగ్గులు అనేవి తీర్చిదిద్ది దాని మీదే కృష్ణ అష్టోత్తర శతనామాలతో తులసి దళాలతో లేదంటే మారేడు దళాలతో చక్కగా అర్చన చేసుకోవాలి. ఆ తర్వాత గోపద్మ వ్రత కథ అని అదే కథను పాట రూపంలోను ఈ రెండు విధాలుగా కూడా స్వామివారికి ఆ పాట పాడుతూ అసలు ఎందుకు ఈ వ్రతం చేస్తున్నాము, శ్రీకృష్ణుడే దగ్గరుండి సుభద్రమ్మతో ఈ వ్రతం ఎందుకు చేయించారు అనేది మొత్తం కూడా ఆ పాటలో ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను, సరదాగా ఒక 2-3 నిమిషాలే ఉంటుంది, మీరు వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇలా రోజు ముగ్గులు వేసుకుంటూ ఉండాలి. రెండవ రోజు వాటన్నిటిని తుడిచేసుకొని జాగ్రత్తగా ఎక్కడైనా తొక్కనటువంటి ప్రదేశంలో వేసుకోవాలి. మళ్ళీ ముగ్గులు వేసుకోవాలి. మళ్ళీ స్వామివారి అష్టోత్తర శతనామాలతో ఆ పాట పాడుతూ 33 పోగులు 33 దారాల్ని తీసుకొని ఒక వత్తిగా చేసి ఆవు నేతిని వెయ్యాలి. ఆవు నేతిని వేసి దీపాన్ని వెలిగించాలి. ప్రతిరోజు ఆ దీపం వెలుగుతున్నంతసేపు ఆ దీపాన్ని స్వామివారికి చూపించి ఆ పాట పాడాలన్నమాట. ఆ తర్వాత మంగళహారతి ఇవ్వడంతో ప్రతిరోజు ఈ అర్చన అనేది పూర్తవుతుంది. ఈ పూజ చేసే సమయం విషయానికి వస్తేనండి, మామూలుగా శాస్త్ర ప్రకారం అయితే ఈ పూజను ఉదయం 3:30 గంటల నుంచి 5 గంటల మధ్య పూర్తయిపోవాలి అని చెప్తోంది శాస్త్రం. కానీ నాకు కుదరక నేను పర్మిషన్ తీసుకొని గురువులకు చెప్పి ప్రదోష సమయంలో ఈ వ్రతం అనేది చేసుకుంటున్నాను. ఎందుకంటే నా జీవన శైలికి చెయ్యాలి అని మనసులో ఉన్న నాకు కుదరటం లేదు. ఒకవేళ చూసిన వాళ్ళలో ఎవరికైనా చెయ్యాలి అని అనిపిస్తే మాత్రం సూర్యోదయానికి పూర్వమే ఈ వ్రతం పూర్తయిపోయి ఉండాలి ప్రతిరోజు కూడా. ఇంకా ఈ మధ్యలో ఆ చుట్టూ ఉండే ప్రదేశం ధూళి పట్టింది అనుకుంటే కడుక్కోవడం కావచ్చు, తులసమ్మను తీసి శుభ్రం చేసుకొని మళ్ళీ పెట్టుకోవడం కావచ్చు, కృష్ణయ్యను తీసి జాగ్రత్తగా కడుక్కొని మళ్ళీ పూజ చేసుకోవడం కావచ్చు, అన్నీ యథావిధిగా కొనసాగించుకోవచ్చండి. మన తులసి కోట ఉంటే మనం ఎలా మెయింటైన్ చేసుకుంటామో తులసమ్మ ముందర చేసేటువంటి పూజగా భావించి ప్రతిరోజు స్వామివారి ఆరాధన చేసుకోవడం, ముగ్గులు వేసుకోవడం, ఆ పాట పాడుకోవడం, వ్రత కథ చదువుకోవడం అనేటువంటిది ఒక్కటే మైండ్లో పెట్టుకొని నియమాలకు డీప్గా వెళ్ళిపోకుండా చక్కగా తులసి ఆరాధన ప్రతిరోజు ఒక ప్రత్యేకంగా చేస్తున్నాము అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ వ్రతాన్ని ప్రారంభించిన తర్వాత అమావాస్య రోజున ముగ్గు వేయకూడదు. అంటే దాని ముందు రోజు వేసి ఉంటాం కదా, ఆ ముగ్గును అలాగే ఉంచేసుకొని అమావాస్య రోజు వదిలేసి అమావాస్య రోజు మామూలుగా దీపారాధన చేసుకుని స్వామికి అష్టోత్తరంతో పూజ చేసుకొని పాట పాడేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే చెరుపుకొని చక్కగా ముగ్గంతా తీసేసి మళ్ళీ కొత్త ముగ్గు వేసుకోవాలి. అలాగే ద్వాదశి తిథి నాడు కూడా ముగ్గుని చెరపకూడదు అనమాట. ద్వాదశి తర్వాత రోజు మళ్ళీ యథావిధిగా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ముగ్గు వేసుకోవాలి. అలాగే పితృపక్షాలు వస్తాయి, మహాలయ పక్షాలు అనేవి మనకి తర్వాత స్టార్ట్ అవుతాయి ఒక నెలన్నర రోజుల తర్వాత. ఆ 15 రోజుల పాటు కూడా ఈ ముగ్గును వెయ్యకూడదనమాట. నార్మల్గా స్వామివారి ముందర కావచ్చు, పూజ మందిరంలో కావచ్చు దీపారాధన చేసుకుని దండం పెట్టుకోవాలంతే, అంతే తప్ప ఈ ముగ్గులు వెయ్యకూడదు. ఈ 33 సంఖ్య అనేది 33 కోట్ల మంది దేవతలు అనమాట. సాక్షాత్ గోమాతలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు అని అంటారు కదండి, దానికి ప్రతిరూపమే ఈ వ్రతం అనమాట. అదే పనిగా గోశాలలకు వెళ్ళి గోవుల్ని సంరక్షించండి. ఇంటి ముందుకు వచ్చేటువంటి గోవుకి కొంతైనా ఉన్నంతలో ఏదైనా పెట్టి పంపించండి అంటే మనం వినం కదండి. కానీ గోవుని ఆరాధన చేస్తే సకల కర్మలు తొలగిపోయి అనుకున్న అభీష్టాలు నెరవేరి యమధర్మరాజు ఇంటి గడప తొక్కాలన్నా భయపడే అంత పరిస్థితి వస్తుంది అంటే ఇంకా మరి గోమాతకు ఉండేటువంటి ఎంత ప్రాధాన్యత లేకపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తన చెల్లెలైనటువంటి సుభద్రమ్మతో ఈ వ్రతం చేయించి యమబాధలు లేకుండా చేశాడు అంటే అర్థం చేసుకోండి. మీకు పూర్తిగా ఏంటంటే ఆ వ్రత కథ విన్న తర్వాత మీకు అర్థమవుతుంది. వీడియో లెంతీ అవుతుందని చెప్పేసి నేను సపరేట్గా కథ పెడుతున్నాను. ఆ కథ గనక మీరు విన్నారంటే ఈ వ్రతం ఎందుకు అనేది అర్థమవుతుందండి. ఏదైనా ప్రయాస పడినా పర్వాలేదు, ఏ పాపం చేసి ఈ జన్మ ఎత్తాము అని మనసులో ఉన్నా, లేదా యమబాధలు ఉండకూడదన్నా, అన్ని అభీష్టాలు శ్రీకృష్ణ భగవానుడి దయతో స్వామి ఆశీర్వాదంతో మనందరికీ పోవాలి అని మనసులో ఏమన్నా ఉంటే గనక ప్రయాస అనుకోకుండా ముగ్గు కోసం ఒక 20 నిమిషాలు కేటాయిస్తే చక్కగా తులసమ్మ ఆరాధన, కృష్ణ భగవానుని నామస్మరణతో ఆ ముగ్గు వేసుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని గాని, లేదా విష్ణు సహస్రనామం వింటూ గాని వేస్తే అసలు ఆ మనసులో అనుభూతి మాటల్లో చెప్పలేమండి. అంత బాగా కనెక్ట్ అయిపోతాం స్వామివారికి. ఒక పక్క వ్రతాలు చేసుకుంటూ ప్రతిరోజు తులసమ్మ ఆరాధన చేసుకుంటే ఆ అనుభూతి వేరండి. అది మాటల్లో చెప్పేది కాదు, మనం అనుభవిస్తేనే తెలుస్తుందనమాట. చెప్పాను కదండి, మొదలు పెట్టాలి అంటే రేపటి నుంచి కూడా మొదలు పెట్టచ్చు, లేదంటే వస్తున్న ఏకాదశి నాడు మొదలు పెట్టచ్చు, లేదా కార్తీకానికి ముందు నుంచి ఒక 41 డేస్ కౌంట్ చేసుకుని చిలుకు ద్వాదశి వరకు వచ్చేలాగా 41 డేస్ వచ్చేలాగా చూసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా అద్భుతమైనటువంటి వ్రతము, మీ అందరికీ ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరైనా చేసుకోదగ్గ వ్రతం అండి. ఒక్క సూతకంలో ఉన్నవాళ్ళు తప్ప ఆడవాళ్ళకి ఆటంకం వచ్చిన 5 రోజులు వదిలేసి నెక్స్ట్ మళ్ళీ క్లీన్ చేసుకుని చక్కగా కంటిన్యూ చేసేసుకోవచ్చు. కార్తీక ద్వాదశి, అదే చిలుకు ద్వాదశి నాడు తులసి కళ్యాణం ఎక్కడైనా గుడిలో చేసినా మనం అటెండ్ అయినా, లేదంటే మనమే ఇంట్లో చేసుకున్నా కూడా అక్కడితో ఈ వ్రతం అనేది ముగుస్తుందనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ వ్రతాన్ని 5 ఏళ్ల పాటు నిరంతరాయంగా చేయాల్సి వస్తుందండి. మధ్యలో ఎక్కడైనా 7 రోజులు దాటి గ్యాప్ వచ్చిందంటే గనక మన వ్రత భంగం జరిగినట్టే భావించాల్సి ఉంటుందన్నమాట. ఇంకా మనం వ్రతం కొనసాగించినా కూడా వృధా, నార్మల్గా స్వామివారి ఆరాధన అయితే చేసుకోవచ్చు తప్ప గోపద్మ వ్రతంలోకైతే రాదు. కనీసం వారంలో ఒకసారైనా, ఏకాదశి తిథి నాడైనా, ద్వాదశి తిథి నాడైనా, లేదా ఈ 4 మాసాల్లో నెలకు ఒకసారైనా గోశాలకు వెళ్ళి గోవుల సేవ చేసి వాటికి ఉన్నంతలో ఏదో ఒకటి చక్కగా ఆరోగ్యకరమైనటువంటివి అక్కడ ఏవైతే సూచిస్తారో అవి తినిపించి వస్తే గనక ఈ వ్రతానికి అత్యంత ఫలితం దక్కుతుందండి. వ్రతం అంతా పూర్తయిపోయిన తర్వాత ఎవరికైనా స్వయంపాక దానం ఇచ్చినా కూడా వ్రత సిద్ధి కలుగుతుందన్నమాట. నమస్తే అండి.